హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా టైం అయితే 3 అవుతుంది ఫ్రెండ్స్ సాయంత్రము. ఇంక ఈరోజు సాయంత్రం అయితే మేము పండక్కి సరుకులు ఏమి లేవు కదా ఇంట్లో, ఇంకా డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. మా శృతి, నేను, మా ఆయన ముగ్గురం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఈ గుడి అయితే ఆంజనేయ స్వామి గుడి, మాచవరం డౌన్లో ఉంటుంది. అందరూ దాసాంజనేయ స్వామి గుడి అంటారు. ఇక్కడికి అందరూ బాగా వస్తారు ఫ్రెండ్స్. గుడి చాలా బాగుంటుంది. డీమార్ట్ కాడికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, జనం అయితే చాలా బిజీ, ఫుల్ బిజీగా ఉంది డీమార్ట్ అయితే. పండగ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పండగ సరుకులు కొనడానికి వస్తారు కదా, చాలా బిజీగా ఉంది. మొత్తం రేట్లు అన్నీ చెప్తాను మీకు, అందరూ ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే బియ్యం కట్ట ఈ బండిలో వేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే బండి బయట నుండి నెట్టుకొని వచ్చాను. ఖాళీగా పెట్టామంటే ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారు. అందుకని బియ్యం టిక్కి తీసి ఆ బండిలో వేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి బండి మన కిందే ఉంటుంది. చూడండి, బియ్యం కట్ట అయితే వేస్తున్నాను. ఇంక ఈ బియ్యం కట్ట అయితే 1260 రూపాయలంట ఫ్రెండ్స్. చూడండి,
Staff announcement. Hotel promoter Gopi kindly report.
ఇంకా నూనె డబ్బా కూడా చూడండి 1860 రూపాయలంట. ఇంకా మేమైతే పామాయిల్ వాడతాం కాబట్టి ఇంక పామాయిల్ తీసుకుంటున్నాను ఒక డబ్బా. బియ్యం కట్టను పామాయిల్ డబ్బా అయితే పక్కన పెట్టేశాను. ఇంకెక్కడ మనకి కావాల్సిన సరుకులన్నీ ఉంటాయి కదా చూడండి, సరుకులు వాటి రేట్లన్నీ ఇక్కడ పైనే ఉంటాయి ఫ్రెండ్స్ డీమార్ట్లో, మీ అందరికీ తెలుసు కదా. నాకైతే ఇక్కడ కొంచెం నయం అనిపించింది, అందుకని ఇక్కడికే వస్తున్నాము ఎప్పుడు. ఇంకెప్పుడు ఈ డీమార్ట్కే వస్తాం ఫ్రెండ్స్. సరుకులు ఒకసారి తెచ్చుకుంటాము, నెలకి ఒకసారి, నెలకి సరిపోయే సరుకులు అయితే తెచ్చుకుంటాము. ఇంకా ఫస్ట్ అయితే కందిపప్పు తీసుకుంటున్నాను చూడండి. కందిపప్పు అయితే 2 రకాలు ఉన్నాయంట. 104 రూపాయలు ఒకటి ఉంది, 99 రూపాయలు ఒకటి ఉంది. ఇంక నేను 99 రూపాయలు అయితే తీసుకుంటున్నాను.
డీమార్ట్లో అయితే ఫుల్ బిజీగా ఉంది. కింద పైన మొత్తం 3 ఫ్లోర్లు కదా. ఒక ఫ్లోర్లో అయితే బట్టలు ఉంటాయి, ఒక ఫ్లోర్లో అయితే మనకి గిన్నెలు, సామాను, గ్యాస్ పొయ్యిలు అన్నీ ఎలక్ట్రానిక్ సామాను ఉంటాయి. ఇంకా ఒక ఫ్లోర్ మొత్తం ఇంకా సరుకులన్నీ ఉంటాయి. చూడండి, ఇలా ఇంట్లో అవసరమయ్యే సరుకు అంతా ఉంటుంది. ఈరోజు అయితే చాలా బిజీగా ఉంది డీమార్ట్. పండగ కదా, 10 రోజుల నుండి బాగా బిజీగా ఉంటుంది. ఇంకా మేమైతే ఇంకా రేపు తెచ్చుకుందాం అనుకున్నాము. ఇంకా భోగి రోజు భోగి ముందర ఎందుకులే అని ఇంక ఈ రోజే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్ సరుకులు అయితే. మినపగుళ్ళు అయితే తీసుకుంటున్నాను. మినపగుళ్ళు చూడండి 110 రూపాయలు కేజీ వచ్చి మినపగుళ్ళు తీసుకుంటున్నాను. గోధుమ రవ్వ ఉప్మా అయితే 1.5 కేజీన్నర తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మినపగుళ్ళు అయితే తీసుకోవడం అయిపోయింది. చూడండి, గోధుమ రవ్వ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే తెల్ల ఉప్మా రవ్వ అంటే ఇష్టము. ఇంకా మా ఇంట్లో మా పిల్లలు, మా ఆయన వీళ్ళందరూ అయితే గోధుమ రవ్వ తింటారు. ఇంకా అందుకని వాళ్ళ కోసం గోధుమ రవ్వ తీసుకున్నాను. ఇంకా గోధుమ రవ్వ అయితే తీసుకోవడం అయిపోయింది. మళ్ళీ మినపప్పు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మినపగుళ్ళు 2 కేజీలు తీసుకున్నాను. ఇంక ఇవి పొట్టు మినపప్పు 2 కేజీలు తీసుకుంటున్నాను. పొట్టు మినపప్పు ఏంటంటే ఇడ్లీ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ పొట్టు మినపప్పు. అందుకని పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను 2 కేజీలు. ఇంకా పంచదార తీసుకుంటున్నాను. పంచదార కేజీ 41 రూపాయి అంట. ఇంకా పంచదార తీసుకోవటం అయితే అయిపోయింది. ఇంక ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇడ్లీ రవ్వ అయితే 3 కేజీలు తీసుకుంటున్నాను. ఇంక ఇడ్లీ రవ్వ అయితే 2 రకాలు ఉంది. 31 రూపాయలు ఒకటి ఉంది, 32 రూపాయలు ఒకటి ఉంది. ఇంకా ఇడ్లీ రవ్వ 3 కేజీలు పెద్ద కవర్ తీసుకున్నాను. పెద్ద కవర్తో దాంట్లో వేసుకుంటున్నాను. ఇంకా శనగపిండి అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక చక్రాలు చేద్దాం అనుకుంటున్నాను. చక్రాలు అయితే చేస్తాను. మనకి చక్రాలకి పచ్చిపప్పు అను రేషన్ బియ్యం కలుపుకొని మిల్లు ఆడించుకొని చక్రాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కానీ ఇక్కడ మిల్లి అన్నీ ఇంకా తెలియదు, అందుకని ఇంకా శనగపిండి తీసుకుంటున్నాను.
శనగపిండి అయితే తీసుకోవటం అయిపోయింది. ఇంక ఈ బండి నెట్టుకొని పోయి మళ్ళీ ఇంక ఇటు పక్క అయితే సాల్ట్ ప్యాకెట్ ఒకటి, ఇంకా కల్లుప్పు ప్యాకెట్ ఒకటి అయితే తీసుకుంటున్నాను. ఇంక రెండు అవసరమే కదా. ఇంకా శనగిత్తనాలు ఫ్రెండ్స్, ఇంకా శనగిత్తనాలు కూడా తీసుకుంటున్నాను. మనకి ఇంకే టిఫిన్ చేసినా చట్నీ కావాలి. ఇంకా మా పిల్లలు మా ఆయన అయితే చట్నీ లేని అసలు టిఫినే తినరు ఫ్రెండ్స్. ఇంకా అందుకని వాళ్ళ కోసమే, ముఖ్యంగా వాళ్ళ కోసమే తీసుకుంటున్నాను. ఇంకా శనగిత్తనాలు అయితే 2 కిలోలు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ మనకి డైలీ టిఫిన్లే, స్కూల్కి వెళ్తారు కదా మా పిల్లలు, ఇంకా అందుకని ఇంకా డైలీ టిఫిన్ ఉంటుంది కాబట్టి అందుకని శనగిత్తనాలు అయితే కొన్ని ఎక్కువే తీసుకుంటున్నాను. ఇంకా బెల్లం కూడా మరి పండగ రోజు పొంగల్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పొంగల్ చేయాలంటే బెల్లం కావాలి కదా, బెల్లం అయితే 1 కేజీ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎండుమిరపకాయలు మనం ఇంకేదన్నా తాలింపు వేసుకోవాలంటే ఎండుమిరపకాయలు తాలింపు వేసుకుంటే బాగుంటుంది, పులిహారమైనా ఏ కూరలైనా. అందుకని ఎక్కువ తీసుకోవట్లేదులే ఫ్రెండ్స్, కొన్ని ఒక 150 గ్రాములు అయితే తీసుకుంటున్నాను. 246 రూపాయలు ఉంది మిర్చి రేటు, అందుకని కొన్నే తీసుకుంటున్నాను తాలింపు వేసుకోవడానికి. ఎప్పుడన్నా పులిహారం చేస్తాం కదా, అసుంటప్పుడు ఉపయోగపడతాయని తీసుకున్నా. ఇంకా జీలకర్ర కూడా విడిగానే లూజు ఒక 100 గ్రాములు అయితే తీసుకుంటున్నాను. ఇంకా తాలింపు గింజలు కలుపుకోవడానికి అయితే ఉపయోగపడుతుందని. ఇంకా పెసరపప్పు ఉన్నాయి ఫ్రెండ్స్ పక్కన. పెసరపప్పు అయితే కేజీ 100 అంట, పెసలు అయితేనేమో 110 రూపాయలంట. ఇంకా నేనైతే పెసలే తీసుకుంటున్నాను. ఇంకెప్పుడైనా మనం ఏదైనా టిఫిన్ చేయలేనప్పుడు, నానబోయకుండా మర్చిపోయినప్పుడు ఇంక ఈ పెసలు అయితే నైట్ నానబోస్తే ఉదయాన్నే మనం పిండి మిక్సీ చేసుకొని ఇంక ఎమ్మటే దోశలు పోసుకోవచ్చు, అట్లు పెసరట్లు. అందుకని ఇవి తీసుకుంటున్నాను. ఇవైతే 2 కిలోలు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక పెసరట్లు మా వాళ్ళకి బాగా నచ్చుతాయి, ఎక్కువ తింటారు, అందుకని ఇవే ఎక్కువ తీసుకున్నాను. ఇంకా అయితే మైదా పిండి చిన్న పునుగులైనా బాగుంటాయి. మనకి చిన్న చిన్న పునుగులు బజ్జీ అవి వేస్తాం కదా, వాటికి మైదా పిండి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా అందుకని మైదా పిండి కూడా ఎక్కువే తీసుకుంటున్నాను. ఇంకా మన కాడ అట్లు పిండి మిగిలినా ఇడ్లీ పిండి మిగిలినా కానీ కొంచెం మైదా పిండి కలుపుకొని చిన్న పునుగులు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకొక కేజీన్నర అయితే మైదా పిండి తీసుకున్నాను. ఇంకా పక్కనే గోధుమ పిండి కూడా ఉంది. ఇంకా గోధుమ పిండి అయితే 33 రూపాయలు చూడండి లూజు. ఇంకా గోధుమ పిండి కూడా తీసుకోవటం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే బిల్లు వేపిస్తున్నాను చూడండి, స్టిక్కరింగ్ వేస్తారు. ఇంక ఇక్కడ స్టిక్కరింగ్ వేస్తే మనం ఇంకా డైరెక్ట్గా బిల్లు వేసే కాడికైతే తీసుకెళ్ళొచ్చు. స్టిక్కరింగ్ వేయటం అయితే కొంచెం టైమే పడుతుంది. ఇంకా అన్నిటికీ మనం అన్నీ లూజే తీసుకున్నాం కదా, అన్నీ ప్యాకింగే కదా, అవన్నీ వీళ్ళు ప్యాకింగ్ స్టిక్కర్ వేసి రేట్లు వేస్తారు.
ఇంకా మేము తీసుకున్న సరుకులన్నీ అయితే బండికేసి ఒక పక్కన పెట్టేసాం ఫ్రెండ్స్. ఇంకా బిల్లు అయితే వేయలేదు. ఇంకా పై ఫ్లోర్కి వెళ్దాము. పై ఫ్లోర్ అయితే డ్రెస్సులు ఉంటాయి. డ్రెస్సులు అన్ని బట్టలు అన్ని చెప్పులు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి చూడండి. నేనైతే డ్రెస్సులు ఒక 3 జతలు తీసుకుందాం అనుకుంటున్నాను. ఏ డ్రెస్ బాగుంది అన్నది చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఉన్న టాపులన్నీ 339 రూపాయలు ఫ్రెండ్స్. ఒక్కొక్క టాప్ వచ్చి 400 పడిద్ది. ఇంక వీటిల్లో అయితే చూస్తున్నాను ఒక 2 టాపులు అయితే తీసుకుందామని. ఇంకా ఏది తీసుకోవాలన్నది నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అన్నీ నేను పెట్టుకొని చూస్తాను. నాకైతే ఏ డ్రెస్ బాగుంటుంది అన్నది కామెంట్ చేయండి మీరు, చూద్దాం. నేను తీసుకున్న డ్రెస్సులకి మీరు చెప్పే ఆన్సర్కి ఏ రంగు ఏ కలర్ కూడా చెప్పండి, ఏ కలర్ బాగుంది అన్నది. నేను తీసుకొచ్చాను కదా ఆ డ్రెస్కి వీటికి మ్యాచ్ అయిద్ది లేదో చూద్దాం. డ్రెస్సులు తీసుకోవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పైకి వెళ్తున్నాము, 3వ ఫ్లోరు.
ఆహా, బట్ మూడు వస్తున్నాయిగా, అదే నాలుగు ఆరు వస్తున్నాయిగా.
ఇక్కడ అన్నీ చెప్పాను కదా, ఇంక ఇంట్లో అవసరమయ్యే సరుకులు కాకుండా ఎలక్ట్రానిక్ సామాను, ఇంకా గిన్నెలు, కప్పులు అన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. కొన్ని కొన్ని అయితే చూస్తున్నాను. ఇవి చూడండి, రాగిదంట, లోనే స్టీల్ ఉంది, పైకి రాగి రంగు వేశారు. డీమార్ట్లో కొన్ని కొన్ని మనకు అవసరమయ్యాయి కొన్ని కొన్ని రేట్లు తక్కువగానే ఉంటాయి ఫ్రెండ్స్. కొన్ని కొన్ని రేట్లు ఎక్కువ లేకపోయినా కానీ వాటికి ఎక్కువ రేట్లు ఉంటాయి. అవన్నీ చూసి తీసుకోవాలి మనము.
99 రూపాయలు.
కొన్నిటికైతే ఆఫర్స్ ఉంటాయి. అలా ఆఫర్స్ వచ్చినప్పుడు తీసుకుంటే మనకి కలిసి వస్తుంది.
ఇక్కడ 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 చిన్న ఫ్యాన్ మా, చిన్న ఫ్యాన్ భలే ఉండిద్ది,
ఏది
బుడ్డి ఫ్యాను.
199 రూపాయలు. దోమల బ్యాట్ 329 రూపాయలు ఈ దోమల బ్యాట్.
<laughs>
ఇంకెక్కడైతే మిక్సీలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని మోడళ్ళు అన్ని కంపెనీలు మిక్సీలు అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడ ఎక్కువ అయితే రైస్ కుక్కర్లు ఇంకా అన్ని కుక్కర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మిక్సీలు కంపెనీ అన్ని కంపెనీలు ఉన్నాయి. బాగా చూడండి, చాలా బాగున్నాయి.
పానాసోనిక్ 3999 రూపాయలు పానాసోనిక్ రైస్ కుక్కర్ అయితే. ప్రీతి 3990 రూపాయలు ప్రీతి. ఇంక ఇది ప్రీతి కేజీది. బటర్ఫ్లై అయితే బటర్ఫ్లై రైస్ కుక్కర్ 1999 రూపాయలు.
బాబా తీసుకో మా గొంతు పుండు.
299 రూపాయలు ఇది. 169 రూపీస్. తీసుకున్నాను 169. 64 రూపాయలు ఈ గ్లాస్. 199 రూపాయలు.
Staff announcement. All
99 రూపాయలు ఈ ప్యాకెట్. 64 రూపాయలు. ఇదిగోమ్మా. అదే ఒకటి.
ఫోటో వీడియోడా?
నువ్వు తీసు.
వీడియో.
బాగుంది. 399 రూపాయలు.
ఇది చూడు.
కారం అయితే ఉంది ఫ్రెండ్స్ ఇంట్లో. ఇంకా చిన్న ప్యాకెట్ అయితే ఒకటి తీసుకుంటున్నాను, కారం ప్యాకెట్.
ఆడుంది రెడ్ చిల్లీ పౌడర్ ఆ కారం.
వ్యాసిలిన్ డబ్బా అయితే ఒకటి తీసుకున్నాను, చలికాలం కదా, ఇంకా మొహం అంతా పేలినట్టుగా ఉంటుంది నాకు పిల్లలకి. ఇంకా అంట్లు సబ్బు, గిన్నెలు తోమే సబ్బు అయితే ఒకటి తీసుకున్నాను కట్ట. ఇంకా బట్టల సబ్బులు కూడా తీసుకోవాలి, సర్ఫ్ ప్యాకెట్, బట్టల సబ్బులు అన్నీ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ చూడండి.
వచ్చే.
ఇంకెక్కడైతే జాములు, జాము, కిసాన్ జాము అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మనకు కావాల్సిన సాసులు అన్నీ. ఇంకా ఇక్కడ మ్యాగీ ప్యాకెట్లు ఉన్నాయి. ఇంకా మ్యాగీ ప్యాకెట్లు అయితే తీసుకోవట్లేదు, నాకు పెద్దగా నచ్చట్లేదు మ్యాగీ ప్యాకెట్లు అయితే. ఇంకా నూనె డబ్బా అయితే ఇందాక తీసుకొని ఇక్కడ మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇంకా అందుకని ఆ డబ్బా తీసుకెళ్ళడానికి అయితే వచ్చాను. ఇంకా డబ్బా తీసుకుని వెళ్తే బిల్లు అయితే వేస్తారు. ఇంకా టీ పొడి తీసుకుందాం అనుకున్నాను కానీ అది తీసుకోలేదు. ఇంకా తాజ్మహల్ తీసుకున్నాను. ఇంకా లైన్లో నించొని చాలా టైం పట్టింది ఫ్రెండ్స్ బిల్లు వేసాడికే. ఇంకా బిల్లు వేయించుకొని అయితే ఇంక ఇప్పుడే బయటకు వచ్చాము చూడండి. అన్నీ తీసుకున్నాం ఫ్రెండ్స్, కావాల్సిన సరుకులన్నీ తీసుకున్నాము. ఇంకా నూనె డబ్బా అయితే ముందలే తెచ్చి ఆడ పెట్టాను. కానీ ఇంకా లోన్ అయితే నేను కొన్ని తీసుకుందామని ఇంకా మళ్ళీ లోన్కి వచ్చాను. ఆ బిల్లు అయిపోగానే ఇంకా లోన థమ్స్అప్ ఒకటి, ఇంక ఈ చక్కెర గోల్డ్ టీ పొడి అయితే మా శృతి వేసింది. ఇంకా ఆ టీ పొడి అక్కడ పెట్టేసి ఇంకా చిన్నది తాజ్మహల్ చిన్న టీ పొడి అయితే తీసుకుంటున్నాను. ఇంకా తీసుకోవడానికి అయితే వచ్చాను చూడండి. మా శృతి నేను ఇద్దరం వచ్చాము. ఇంక ఇది ఎప్పుడు అలవాట్లేదు కదా, ఇంక ఇదే అలవాటు, తాజ్మహల్ ఎక్కువ అలవాటు. ఇంక అందుకని చిన్నది తీసుకున్నాను. ఇంకా తాజ్మహల్ టీ పొడి ఒకటి, థమ్స్అప్ ఒకటి, ఇంకా చాక్లెట్లు అయితే తీసుకుంటున్నాను. మా పిల్లలకి ఒక 5 చాక్లెట్లు, డైరీ మిల్క్ చాక్లెట్లు అయితే ఒక 5 తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ బ్రూ పొళ్ళు, ఇంకా కాఫీ పొడి అయితే లేదు చూశాను కానీ పెద్ద పెద్ద ఫ్రెండ్స్, రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా టీ పొడి అలవాటు కాబట్టి ఇంకా టీ పొడి ఒకటే తీసుకున్నాను. నాకేమో ఏం మర్చిపోయానో గుర్తులేదు ఫ్రెండ్స్, ఎత్తుక్కుంటున్నాను. మా ఆయన ఏమో బయట అరుస్తున్నాడు, టైం అయింది, చాలా టైం అయిందని. మేమైతే 3ంటికి వస్తే మళ్ళీ ఇంటికి వచ్చాడికి 5 అయింది టైము. ఇంకా మళ్ళీ మష్రూమ్స్ తీసుకుందామని ఇంక ఇటు పక్క వచ్చాను. ఇంక ఇటు పక్క ఫ్రిడ్జ్ అన్నీ పెరుగు ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, ఇంకా బేబీ కానీ అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ చూడండి. ఇంకా ఇవి ఇంకా మష్రూమ్స్ ప్యాకెట్ 2 తీసుకున్నాను. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఎక్కువేమీ తీసుకోలేదు. ఇంకా అంతవరకే, ఇంకా అవి అంతవరకే బిల్లు వేయించుకొని ఇంకా గబగబా బయటకు వచ్చేసాము. ఇంకా నేను వచ్చాటికే మా శృతి అయితే నాకు మా శృతికి ఇద్దరికి ఐస్ క్రీమ్ తీసుకొని రెడీలో ఉంది. ఇంకా సరుకులు అయితే ఏమి ఇంకా టిక్కీలు సంచులు కూడా సదరలేదు. ఐస్ క్రీమ్ కరిగిపోతుంది, ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము చూడండి. ఇంక ఇంటికాడ నుండి అయితే ఒక సంచను ఒక టిక్కీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇంక సరుకులన్నీ సదురుకోవడానికి డీమార్ట్లో చిన్న సంచి ఇస్తారు, అవి అయితే సరిపోవు. ఇంక ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్.
డీమార్ట్ నుండి అయితే ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇంక ఈ సరుకులన్నీ అయితే తీసుకొచ్చాము చూడండి. ఇంక ఇన్ని సరుకులు అయితే తీసుకొచ్చాము. ఇంకా నేనైతే నా కోసం మంచి డ్రెస్సులు 3 డ్రెస్సులు తీసుకున్నాను ఫ్రెండ్స్. చూద్దాం, చూపిస్తాను. ఫస్ట్ ఇవన్నీ రేట్లు చూద్దాం. ఇంక ఇదైతే చూడండి, నాన్ స్టిక్ది గుంత పునుగులు చేస్తారు కదా, గుంత పునుగులు చేసేది అయితే తీసుకొచ్చాను ఒకటి. 169 రూపాయలు ఫ్రెండ్స్. ఇది 169 రూపాయలు పడింది, 169.
ఇంక ఈ డబ్బాలు అయితే 4 డబ్బాలు 85 రూపాయలు పడ్డాయి ఫ్రెండ్స్, 4 డబ్బాలు. ఇంక ఇవైతే మష్రూమ్స్ 2 ప్యాకెట్లు 100 రూపాయలు, ప్యాకెట్ వచ్చి 50 రూపాయలు, 2 ప్యాకెట్లు తెచ్చాను. ఇంక ఇది కారం ప్యాకెట్, దసరా స్టార్ అని ఉంది కదా, ఇంకా కారం ప్యాకెట్ ఒకటి. ఇంక ఇవైతే అంట్లు సబ్బులు 4 వచ్చాయి. 4 సబ్బులు వచ్చి దీని మీద రేటు ఉంది, బిల్లులో ఉంటుంది. 4 81 రూపాయలు పడాయి ఫ్రెండ్స్. ఇది టీ పొడి 80 రూపాయలు, సాల్ట్. ఇదైతే వ్యాసిలిన్ డబ్బా వచ్చి 80 రూపాయలు పడింది. ఇంక చూడండి గిన్నెలు తోముకునేవి స్టీల్ పీసులు ఫ్రెండ్స్. ఇంక ఇవైతే 6 వచ్చాయి, 6 వచ్చి 49 రూపాయలు పడ్డాయి, 6 49. ఇంక ఇదైతే ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ వచ్చి కేజీ 32 రూపాయలు ఫ్రెండ్స్, 32 రూపాయలు. ఇంకా 4 కేజీలున్నర తీసుకున్నాను ఇడ్లీ రవ్వ, 4 కేజీలున్నర. ఇంకా థమ్స్అప్ అయితే అక్కడ 70 రూపాయలు పడింది, ఆఫర్ అంట 70 రూపాయలు. ఇంకా మజా ఫ్రంట్ అన్ని చాలా రకాలు ఉన్నాయి. ఇంక నేనైతే థమ్స్అప్ బాటిల్ తెచ్చాను 70 రూపాయలు. ఇంక ఇవి ఎండుమిర్చి, ఎండుమిర్చి వచ్చి కేజీ 240 రూపాయలు పడ్డాయి. 240 అంటే నేను ఎక్కువ తేలేదులే. ఇంకా 43 రూపాయలు, 178 గ్రాములు తీసుకున్నా, 43 రూపాయలు పడ్డాయి. ఇది వచ్చి మినపప్పు, మినపప్పు కేజీ వచ్చి 104 రూపాయలు. ఇంకా 2 కేజీలున్నర తీసుకున్నాను ఫ్రెండ్స్, 2 కేజీలున్నర 247 రూపాయలు పడ్డాయి. ఇంక ఇది శనగపిండి, చక్రాలు చేద్దామని శనగపిండి తీసుకున్నాను. శనగపిండి వచ్చి 94 రూపాయలు పడింది. శనగపిండి వచ్చి కేజీ 66 రూపాయలు. ఇంకా నేనైతే కేజీన్నర తీసుకున్నాను ఫ్రెండ్స్, కేజీన్నర 94 రూపాయలు. ఇంక ఇది మైదా, మైదా పిండి కేజీ 39 రూపాయలు. ఇంకా 2 కేజీలున్నర తీసుకున్నాను, 2 కేజీలున్నర వచ్చి 84 రూపాయలు. ఇది సాల్ట్, కల్లుప్పు ప్యాకెట్ ఒకటి, సాల్ట్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇదైతే డిమార్ట్లో షుగర్ పంచదార, డిమార్ట్లో అయితే 41 రూపాయలు పడింది, కేజీ 41 రూపాయలు. ఇంకా 134 రూపాయలు, 3 కేజీలున్నర తీసుకున్నాను, 3 కేజీలున్నర. ఇంక ఇవి పెసలు, పెసరట్లు చేసుకోవడానికి పెసలు అయితే తీసుకొచ్చాను. పెసలు వచ్చి కేజీ 106 రూపాయలు పడ్డాయి ఫ్రెండ్స్. 106 రూపాయలు అంటే ఇవి 2 కేజీలు 214 రూపాయలు పడ్డాయి. ఇంక ఇవి కందిపప్పు, కందిపప్పు వచ్చి 3 కేజీలు తీసుకున్నాను ఫ్రెండ్స్. 3 కేజీలు వచ్చి 290 రూపాయలు పడ్డాయి. కేజీ వచ్చి కేజీ 99 రూపాయలు.
కందిపప్పు. ఇంక ఇవైతే ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ 46 రూపాయలు కేజీ. కేజీ 46 అంటే ఇంకా 2 కేజీలకి కొంచెం తక్కువ, 88 రూపాయలు. ఇవి వచ్చి మినపగుళ్ళు. మినపగుళ్ళు వచ్చి 200 కేజీ వచ్చి 110 రూపాయలు ఫ్రెండ్స్. 110 రూపాయలు అయితే నేను 2 కేజీలన్నర తీసుకున్నాను. 2 కేజీలన్నర వచ్చి 277 రూపాయలు పడ్డాయి. ఇది గోధుమ పిండి. గోధుమ పిండి తెలుసు కదా, కేజీ వచ్చి 33 రూపాయలు. 33 రూపాయలు అయితే 2 కేజీలన్నర తీసుకున్నాను ఫ్రెండ్స్. 2 కేజీలన్నర 76 రూపాయలు పడ్డాయి, 76 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ బెల్లము కేజీ తీసుకున్నాను. కేజీన్నర కేజీ వచ్చి 72 రూపాయలు పడింది, 102 రూపాయలు, 102 రూపాయలు. ఇది జీలకర్ర. ఇదైతే జీలకర్ర. జీలకర్ర వచ్చి కేజీ 272 రూపాయలు ఫ్రెండ్స్. 272 రూపాయలు అంటే నేను 100 గ్రాములు 148 గ్రాములు తీసుకున్నాను, 40 రూపాయలు, 40 రూపాయలు పడింది. ఇంక ఇది చూడండి, దోమలు అయితే మామూలు రేత్రి నిద్ర కూడా పోవట్లేదు ఫ్రెండ్స్. అందుకని దోమల బ్యాట్ ఒకటి తీసుకున్నాము. ఈ దోమల బ్యాట్ వచ్చి చూడండి 349 రూపాయలు, 349 రూపాయలు పడింది. ఇంక ఇవైతే బియ్యం 26 కేజీలు ఫ్రెండ్స్, రైసు బియ్యము 1206 రూపాయలు పడింది, 1206 రూపాయలు. ఇంక ఇవి పల్లీ గింజలు, అదే శనగిత్తనాలు. శనగిత్తనాలు వచ్చి కేజీ 148 రూపాయలు కేజీ. నేనైతే కేజీ 780 గ్రాములు తీసుకున్నాను, 264 రూపాయలు పడ్డాయి. ఇంక ఇది నూనె చూడండి, నూనె అయితే ఇది 15 కేజీలు ఫ్రెండ్స్, 15 లీటర్లు. ఇంకా 15 లీటర్లు వచ్చి 1820 రూపాయలు పడింది ఫ్రెండ్స్, 1820 రూపాయలు, 15 కేజీలు వచ్చింది. పరమ. ఇంక ఇదైతే పామాయిలే ఫ్రెండ్స్. మాకు ఫస్ట్ నుండి కూడా ఎందుకని ఎక్కువ ఇదే ఇష్టం, ఇదే వేసుకుంటే కూరలు టేస్ట్గా ఉంటాయి, అలవాటు అయిపోయింది. ఇంకా చాలామంది ఫ్రీడము ఇంకా శనగ నూనె అవన్నీ వాడతారు, మాకు ఇది అలవాటు. ఫ్రీడమ్ ప్యాకెట్లు అప్పుడప్పుడు తెస్తాం కానీ ఎంత వేసిన నూనెలో అది బాగా, అది కొవ్వు ఉన్న వాళ్ళకి పనికి వస్తుంది. ఇంక ఇదేంటంటే మేము ఎక్కువ ఇదే వాడతాం కాబట్టి ఇదే తీసుకొచ్చాను. 15 లీటర్లు వచ్చి 1820 రూపాయలు పడింది. ఇంకా పద్దాకలు తేప కొట్లో వాడి ప్యాకెట్లు అంటే రేటు ఎక్కువగా ఉంది. ప్యాకెట్కి వచ్చి మనకి 900 గ్రాములే వస్తుంది, ఎక్కువ రావట్లా. అందుకని ఈ 15 లీటర్లు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇంకా ఇది చూశారు కదా, ఇది మనకి గుంత పునుగులు చేస్తారు కదా, 169 రూపాయలు పడింది. పోయినసారి వెళ్ళినప్పుడేమో అట్ల పిండిని తెచ్చాను, ఇంక ఇప్పుడేమో ఇది తెచ్చాను గుంట పునుగులు చేయడానికి. ఇంక మనం అట్లు పిండి అయినా ఇడ్లీ పిండి అయినా మిగిలినప్పుడు ఇట్లా పునుగులు నూనెలో వేసి చేసుకోకుండా దీంట్లో వేసి చేసుకుంటే కూడా బాగుంటాయి టేస్ట్గా. ఇంక ఇప్పుడైతే డ్రెస్సులు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే.
ఈ డ్రెస్ అయితే 400 ఫ్రెండ్స్. టాపు చూడండి 400. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. 400 పడింది. ఇంకా ఇది చూడండి, మొత్తం 3 డ్రెస్సులు తెచ్చుకున్నాను. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇది వచ్చి 700. టాప్ వచ్చి 700 పడింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది కూడా 400. నాకు వీటిలో ఈ మూడు వీటిలో ఏ డ్రెస్ బాగుందంటే కామెంట్ చేసి చెప్పండి ఫుల్ వీడియో చూసి. ఇంకా వాటికైతే లెగ్గిన్స్ కూడా తీసుకొచ్చాను. ఇంకా పింక్ ఒకటి, గోల్డ్ ఒకటి, ఇంకా బ్లాక్ ఒకటి తెచ్చుకున్నాను.
ఇంకా ఈ డ్రెస్సులు అయితే మా ఆయన సంక్రాంతి పండగకి నాకైతే ఇప్పించాడు ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేసి చెప్పండి.
ఏవి బాగున్నాయి అన్నది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ అందరూ. ఇంకా ఇవన్నీ సరుకులు ఇవన్నీ అయితే మొత్తము 10,000 అయింది ఫ్రెండ్స్ బిల్ అయితే. ఇంకా బిల్ అయితే ఎక్కువైంది, ఇంత బిల్లు ఎప్పుడు చేయలేదు. కానీ ఇంక ఈసారి తీసుకున్నాము అన్నీ. ఇంకా అన్నీ కావాల్సినవే కదా, అన్నీ కావాల్సినవి. ఇంకా ట్యాబ్కి ఇంక ఇక్కడ కొనలేము కాబట్టి ఇంకా ఒకసారి తీసుకున్నాను. ఇంక ఇవైతే చిన్నీలు. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్, హ్యాపీ సంక్రాంతి. అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్ అందరికీ బాయ్ బాయ్.